చెవిలో నొప్పి 2 రోజుల నుంచి చాలా ఎక్కువైంది. చీము కూడా వస్తోంది. ఈ నొప్పిని నేను అస్సలు భరించలేకపోతున్నాను. మనము వెంటనే ఒక మంచి హాస్పిటల్కి తిరుపతి లేదా కడపకి వెళ్దాం.
మంచి హాస్పిటల్ కోసం ఇకపై కడప, తిరుపతి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన రాజంపేటలోనే Dr. Krishna's Life Hospital ఉంది. అక్కడ డాక్టర్ విన్యా గారు, ఎక్స్పీరియన్స్డ్ ENT surgeon, చాలా బాగా ట్రీట్మెంట్ ఇస్తారు. అలా అయితే మనం వెంటనే డాక్టర్ విన్యా గారు అపాయింట్మెంట్ తీసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకండి. ఇప్పుడే మన Dr. Krishna's Life Hospital సంప్రదించండి. రిలయన్స్ స్మార్ట్ బజార్ పక్కన, ఆర్ఎస్ రోడ్, రాజంపేట.
ఇప్పుడు మన రాజంపేటలోనే చెవి, ముక్కు, గొంతు సమస్యలకు అధునాతన పరికరాలతో ఎండోస్కోపిక్ పద్ధతిలో ఎటువంటి కోత, కుట్టు లేకుండా ఆపరేషన్లు చేయబడు ఏకైక hospital Dr. Krishna's Life Hospital, Advanced Endoscopic and Laparoscopic Center. Doctor G Vinya గారు, MS ENT Head and Neck Surgeon.